శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారు జీవితంలో అదృష్టవంతులుగా మారాలంటే వారి యొక్క జన్మ జాతకంలో ఏ గ్రహాలు బలంగా ఉండాలి, వారు జీవితంలో పైకి రావడం లేదు, దానికి కారణం పరిశీలించినప్పుడు ఏ గ్రహాలు బలహీనంగా ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు జన్మత ఒక మంచి కష్టపడి ఉన్నత స్థాయి కుటుంబంలో, అంటే అబోవ్ మిడిల్ క్లాసు ఉన్నత స్థాయి కుటుంబంలో జన్మించడం జరుగుతుంటుంది. సాధారణంగా వీళ్ళ పూర్వీకులకి వ్యవసాయ సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఉండడం జరుగుతుంటుంది. సో అందువల్ల అంటే జన్మత వీళ్ళకి భూములన్నా, వ్యవసాయం అన్నా, స్థిరాస్తులన్నా చాలా ఇంట్రెస్ట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే వీళ్ళు ఇది స్థిర రాశి అవడం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతంలోనే, ఆ గ్రామంలోనే జీవితంలో పైకి రావాలి, సంపాదించాలి అనుకుంటారు తప్ప మనం వేరే చోటకి వెళ్ళి అక్కడే అభివృద్ధి చెందడం కన్నా వీళ్ళు ఉన్న చోటనే ఎంచుకొని అక్కడే అభివృద్ధి చెందే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కష్టమైనా నష్టమైనా దాన్నే చేపడతారు, అక్కడే ఉంటారు తప్ప మార్పుకి సాధారణంగా అంగీకరించరు. కొత్త విషయాల్ని యాక్సెప్ట్ చేయకుండా ఉండడం జరుగుతుంటుంది. సో ఈ రాశికి ఏంటంటే రెండు ముఖ్యమైన గ్రహాలు, ఒకటేమో శుక్రుడు, రెండోదేమో చంద్రుడు. అంటే ఒక విధంగా శుక్రుడు చంద్రుడు రెండు కూడా ఈ రాశి వారికి బలంగా ఉంటేనే ఈ రాశి వారి జీవితంలో అభివృద్ధి చెందగలుగుతారు, ఆర్థిక పరంగా స్థితిమంతులు కాగలుగుతూ ఉంటారు. అంటే చంద్రుడికి ఈ వృషభ రాశి మూల త్రికోణ రాశి. అంటే కుజుడికి మేషరాశి ఎలాగైతే మూల త్రికోణ రాశి అయిందో, చంద్రుడికి వృషభ రాశి మూల త్రికోణ రాశి అవడం వల్ల కంపల్సరీగా చంద్రుడి యొక్క ప్రభావం, చంద్రుడు ఏ గ్రహంతో కలిసి ఉంటాడు, ఏ భావంలో ఉంటాడు అన్న ప్రభావం కంపల్సరీగా వృషభ రాశి వారి మీద ఉంటుంది. అలాగే శుక్రుడు యొక్క ప్రభావం కూడా రాశ్యాధిపతిగా అనుకూలంగా ఉంటాయి. రెండు కూడా జలతత్వ గ్రహాలు అవడం వల్ల, సహజంగా ఇది ధనస్థానం అవడం వల్ల ఈ రాశివారి యొక్క జీవితం ఎంతసేపు కూడా ధనం, కుటుంబం, ఫైనాన్సు వాటి చుట్టే తిరుగుతూ ఉంటుంది. ఈరోజు ఎంత సంపాదించాం, ఏం ధనం దాచుకున్నాం, ఎంత మిగిలింది అన్న విషయం మీదే ఎక్కువగా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంటుంది. ఎక్కువ మంది అందుకే ఈ రాశిలో జన్మించిన వారు ప్రైవేటు వ్యక్తులు అయితే వడ్డీ వ్యాపారం, ఫైనాన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా బ్యాంకింగ్ రంగంలోనూ చిట్ ఫండ్స్, ఫైనాన్స్ సంబంధించి రిలేటెడ్ ఎక్కువగా ఉద్యోగం చేయడం జరుగుతుంటుంది. అంతే ఏదైనా మొత్తం మీద వీళ్ళు చేసే వృత్తి ఉద్యోగాల్లో ధనం అన్నది ప్రధానంగా ఉండడం జరుగుతుంటుంది. సో దాని తర్వాత కొంతమంది వ్యవసాయం కూడా ఉంటారు. బట్ ఏదన్నా దేనికన్నా సరే వీళ్ళది ఫైనాన్స్ ఇంపార్టెంట్. సో రెండు కూడా జలతత్వ గ్రహాలైనటువంటి చంద్రుడు అలాగే శుక్రుడు బలాన్ని బట్టి వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంటు, అలాగే కుటుంబ సంబంధించిన విషయాలు వీళ్ళ జాతకం మీద ఎక్కువగా ప్రభావం చూపడం జరుగుతుంది. అయితే ఏంటంటే శుక్రుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతితో పాటు ఆరవ స్థానాధిపత్యం కూడా అవటం వల్ల చాలా సందర్భాల్లో సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, వారు చేసిన పొరపాట్ల వల్ల, కేవలం కుటుంబ సభ్యుల వల్ల వీళ్ళు జీవితంలో చాలా నష్టపోవడం జరుగుతుంటుంది. అలాగే కొంతవరకు చివరి జీవితంలో సొంత బంధువుల చేతే వంచనకి గురి చేయబడి, అలాగే చివరి జీవితంలో అటు ఆర్థిక పరంగాను అటు ఆరోగ్యపరంగా కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది ఆ శుక్రుని యొక్క స్థితిని బట్టి. సో ఏదైనా ఈ రాశి వారికి శుక్రుడు కన్నా చంద్రుడు కన్నా బుధుడు అలాగే శని ఈ రెండు గ్రహాలు చాలా, అంటే మరి బుధుడు ధనాధిపతిగా, పంచమాధిపతిగా, లక్ష్మీ స్థానాధిపతిగా ఒక గ్రహం అయితే, శని భగవానుడు భాగ్య అలాగే భాగ్యాన్ని ఇచ్చే రాజ్య లాభాధిపతిగా ఉండే అవకాశం ఉంది. అంటే దశమ స్థానం వృత్తి, అలాగే భాగ్యస్థానం అయినటువంటి అదృష్టాన్ని రెండు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా శని భగవానుడు జాతకంలో ఎంత బలంగా ఉంటే వారు జీవితంలో ఎటువంటి స్థితిలో అన్నా సరే ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆరవ స్థానమైనటువంటి తులారాశిలో శని ఉచ్చ స్థానంలో పొంది ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా సేవా రంగంలోనూ, ఆటోమొబైల్, ఫైనాన్స్, సినిమా రంగంలో కూడా రాణిస్తూ ఉంటారు. ఎందుకంటే వృషభ రాశి వారికి బాగా కలిసి వచ్చేది ఫిలిం ఇండస్ట్రీ, టీవీ రంగం, అలాగే ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి యూట్యూబ్ రంగాలు కూడా బాగా అనుకూలిస్తాయి. అంటే అటు చంద్రుడు కళల కారకుడు, అటు శుక్రుడు కూడా కళల కారకుడు. అటువంటి రెండు ప్రధాన గ్రహాలు వృషభ రాశికి ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి కంపల్సరిగా వీళ్ళు సినిమా రంగంలో రాణించగలుగుతుంటారు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రుడు హీరో మాట. చంద్రుడు బలంగా ఉన్నవాళ్ళు హీరోగా జీవితంలో రాణించగలుగుతుంటారు, హీరో పాత్రలు వేస్తుంటారు. శుక్రుడు అన్నది విలను, అంటే విలన్ ద్వారా జీవితంలో విలన్గా ప్రవేశించి తర్వాత తర్వాత వాళ్ళ కృషితో హీరోలుగా మారడం కూడా జరుగుతుంటుంది. సో ఏదైనా వృషభ రాశి వారికి రెండు గ్రహాలు చంద్ర శుక్రుడు బలంగా ఉంటే వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో రాగలుగుతారు. అలాగే రాజకీయ రంగంలో కూడా తర్వాత తర్వాత రాణించగలుగుతూ ఉంటారు. ఎందుకంటే ఆరవ స్థానం అన్నది తులారాశిలో శని అక్కడ ఉచ్చ పొందడం, అలాగే శుక్రుడు స్వక్షేత్రం అవడం, సో ఇవన్నీ కూడా ఈ రాశి వారికి అటు రాజకీయ రంగంలో కూడా అంటే ఏదన్నా బాగా పాపులారిటీ కలిగి ఉంటారు అన్నమాట. ఎక్కడికైనా వీళ్ళు గుర్తింపు ఉండదు కాబట్టి అటు రాజకీయ రంగంలో కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు. సో అయితే దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడికి అష్టమాధిపతి అయినటువంటి గురువు ప్రభావం కలిసి ఉన్నప్పుడు జీవితంలో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయికి వచ్చి మళ్ళా పతనం చెందడం జరుగుతుంది. అలాగే వృత్తిపరంగా చాలా డిస్టర్బెన్స్ వస్తుంటాయి. మంచి స్థాయిలో ఉండగా మధ్యలో మరి ఉద్యోగం పోగొట్టుకోవడం కానీ వ్యాపార పరంగా నష్టపోవడం కానీ జరుగుతుంటుంది. ఫర్ the same time శని చంద్రుడు కలిసి ఉన్నా కూడా ఇటువంటి స్థితి జాతకులకి ఆర్థిక పరంగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఈ జాతకుడికి శని బలంగా ఉన్నవాళ్ళు వృత్తిపరంగా రాణించగలుగుతుంటారు, రాజకీయ రంగంలో రాణించగలుగుతుంటారు. అలాగే బుధుడు బలంగా ఉన్నవాళ్ళు వ్యాపార రంగంలో బాగా రాణించగలుగుతుంటారు, విద్యా రంగంలో బాగా రాణించగలుగుతుంటారు. సో ఏదైనా బుధుడు పంచమ స్థానమైనటువంటి కన్యారాశిలో ఉచ్చ స్థాయిలో ఉన్న, అలాగే రెండవ స్థానమైనటువంటి వాక్ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్న వీళ్ళు share market, finance, business, communications, mediation ఇలాంటి రంగాల్లో ప్రభావాన్ని కలిగి ఉండి చాలా ఉన్నత స్థాయి కలిగి ఉంటారు. అయితే ఈ బుధుడికి అంటే వృషభ రాశి లేదా వృషభ లగ్నంలో జన్మించిన వారికి ఈ బుధగ్రహానికి కుజగ్రహంతో ఎటువంటి సంబంధం ఉన్నా ఖచ్చితంగా వాడు వ్యాపారంలో నష్టపోవడం, విద్యలో రాణించలేకపోవడం, మధ్య మధ్యలో విద్యలో బ్రేక్ రావడం, కుటుంబ విషయాలు అనుకూలంగా లేకపోవడం, అన్నదమ్ములతో మనస్పర్ధలు, అలాగే వ్యక్తిగతంగా ఏదో ఒక కేసులో ఇరుక్కొని శిక్ష అనుభవించడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే లవ్ ఫెయిల్యూరు, అలాగే వివాహ జీవితంలో ఇబ్బందులు కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనం ఖచ్చితంగా బుధగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుజగ్రహ సంబంధం ఉండకూడదు. అలాగే మరి శని గ్రహానికి మరి గురుగ్రహ సంబంధం ఉండకూడదు. ఈ విధంగా ఉండడం వల్ల వీళ్ళు వృత్తిపరమైన ఇబ్బందులు, చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక దాని తర్వాత వివాహం అంటే సప్తమ వ్యయాధిపతి కుజుడవుతుంటాడు. అంటే సప్తమం పార్ట్నర్స్ కాబట్టి 12 దానికి నష్టం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జాతకులకి వృషభ లగ్నం వారికి అన్నదమ్ములతో కానీ కుటుంబ సభ్యులతో కానీ పార్ట్నర్స్తో పెట్టుకొని పార్ట్నర్స్ బిజినెస్ చేసినా ఖచ్చితంగా జీవితంలో నష్టపోవడం జరుగుతుంది. కేవలం వృషభ రాశి వారు అన్నదమ్ముల వల్ల, స్నేహితుల వల్ల, బిజినెస్ పార్ట్నర్స్ వల్ల 100% నష్టపోతుంటారు. ఎంతో అదృష్టవంతుడైతే తప్ప వివాహ జీవితం చాలా వరకు అసలు వివాహం మొదలవడమే చాలా స్ట్రగుల్తో అనేక ప్రాబ్లమ్స్ తర్వాత వివాహం జరుగుతుంది. ఆ వివాహం తర్వాత కూడా చాలా వరకు జాతకుడు కొంతకాలం పాటు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవడం జరుగుతుంటుంది. సో ఏదేమైనా ఈ రాశివారు నిరంతరం మరి లక్ష్మీ అమ్మవారి ఆరాధన, కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల కంపల్సరీగా ఈ రాశి వారికి ధన సంబంధించిన విషయాల్లో అనుకూలత ఏర్పడి అటు వ్యాపార రంగంలో కానీ వృత్తి రంగంలో రాణించాలంటే కంపల్సరీగా వీళ్ళు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించడం, వీలైతే సోమవారం కానీ శుక్రవారం కానీ నియమంగా ఉండడం వల్ల కంపల్సరీగా ఈ జాతకులు కొంత అభివృద్ధి తప్పనిసరిగా సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావడం జరుగుతుంది.